అందరికీ నమస్కారం అండి. Vegrow అనే సంస్థ వెలెన్స్ అనే ఈ కెమెరాను కనుగొనడం జరిగింది. ఈ కెమెరా ద్వారా మనము తోటలో సుమారు ఒక వంద వరుసలు ఉన్నాయనుకోండి, దాంట్లో యాభై శాతం వరుసల్లో కనుక ఈ కెమెరాను పట్టుకొని తోటలో చెట్టుకు చూపిస్తూ వెళ్ళినామంటే ఇది చెట్టు పైన ఉన్న కాయలన్నింటినీ కూడా ఇది ఫోటో తీసేసి ఇది ఒక అంచనాను కూడా తయారు చేసి దాదాపు ఇంత పర్సంటేజ్ కాయ నీ దాంట్లో ఉంది, దాదా తక్కువ సైజు ఉన్న కాయ పది శాతము, మీడియం సైజు ఉన్న కాయ యాభై శాతము, మంచి సైజు ఉన్న కాయ, టాప్ సైజు ఉన్న కాయ ఒక పది శాతము, ఆ విధంగా ఉంది అని చెప్పేసి నిర్ధారించేసి మొత్తం అంతా కూడా ఒక మెసేజ్ రూపంలో మనకు ఒక రిపోర్ట్ రూపంలో మనకు తెలుపుతుంది. అంటే నా తోటలో ఉన్న కాయలు ఈ విధమైన సైజులో ఉన్నాయి కాబట్టి నేను ఈ రేటు చెప్పడానికి సంకోచించకూడదు. ఎవరైనా సరే వ్యాపారస్తులు అడిగినా కూడా నేను భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా తోటలో ఈ సైజు కాయ ఉంది అనేసి నమ్మకంగా అతను తన రేటును కుదుర్చుకోవడానికి వ్యాపారస్తులతో మాట్లాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.